ఆ దేవునికి ఒకటే కోరుకుంటున్నా, ఆర్సీబీ గెలవాలి, ప్లీజ్ ఆర్సీబీ గెలవాలి.
సో ఈ సందర్భంగా మా ఫన్నీకి చికెన్ తినాలని అనిపిస్తుందంట.
చికెన్ కడగాలి, తర్వాత పొయ్యి అంటియాలి, పొయ్యి మీద పెంక పెట్టాలి, పెంక మీద నూనె పోయాలి, పసుపు కారం ఉప్పు అన్ని చికెన్ వేసుకొని చేస్తే ఫ్రిడ్జ్ లో నానబెట్టాలి. నానబెట్టినాక పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, మల్లిగడ్డ, లెమడ్డ, డూడు, అక్కడ
ఫ్రిడ్జ్ లో నానబెట్టాలి.
గుడ్, ఎల్కేజీలో పడండి.
కారం మేడం.
వెతుకు.
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
చికెన్ రెడీ గాయ్.
కోడి కూర చిల్లుగారి.
ఆ దేవునికి ఒకటే కోరుకుంటున్నా, ఆర్సీబీ గెలవాలి, ప్లీజ్ ఆర్సీబీ గెలవాలి.
Hey guys, welcome back to my YouTube channel Kusuma Vlogs. So actual గా ఈరోజు ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ మ్యాచ్ జరుగుతుంది. సో అందుకే ఎంత ఎక్సైట్మెంట్ లో ఇవన్నీ చెప్పేస్తున్నాడు. నాకు అవన్నీ ఏం తెలియదు. యాక్చువల్ గా నాకు క్రికెట్ గురించి కొంచెం కొంచెమే తెలుసు. ఏదైనా డౌట్ వస్తే ఫన్నీని అడుగుతా టీవీ ముందు కూర్చొని. సో ఈ సందర్భంగా మా ఫన్నీకి చికెన్ తినాలని అనిపిస్తుందంట. సో తన కోసం నేను చికెన్ ప్రిపేర్ చేస్తా.
నేనే చేసుకుంటా చికెన్, నేనే చేసుకుంటా. ఆడ ఆర్సీబీ గెలిచింది అనుకో, దావత్ దావత్.
సో నేను ప్రిపేర్ చేస్తా అంటే వద్దు నేనే చేసుకుంటా అని చెప్పేసి అన్నాడు. సరే ఓకే చెయ్యి నువ్వే అని చెప్పేసి నేను తనకి హెల్ప్ చేస్తున్నా. అండ్ తనకి ఎట్లా చేయాలని ఏం ప్రాసెస్ తెలియదు. నీకు ప్రాసెస్ తెలుసా చికెన్ ఎలా ప్రిపేర్?
అన్ని తెలుసు, నువ్వేం చెప్పా నేను చేసుకుంటా. ఫస్ట్ ఫస్ట్ చికెన్ ఫస్ట్ చికెన్ కడగాలి, తర్వాత పొయ్యి అంటియాలి, పొయ్యి మీద పెంక పెట్టాలి, పెంక మీద నూనె పోయాలి, పసుపు కారం ఉప్పు అన్ని చికెన్ వేసుకొని చేస్తే ఫ్రిడ్జ్ లో నానబెట్టాలి.
అంత సీన్ లేదు, నువ్వు ఒకటి
నానబెట్టినాక పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, మల్లిగడ్డ, లెమడ్డ, డూడు, అక్కడ
ఫ్రిడ్జ్ లో నానబెట్టాలి.
గుడ్, ఎల్కేజీలో పడండి.
చికెన్ నేను కడిగినా, ఇప్పుడు ఆనియన్స్ కూడా నేను కట్ చేస్తున్నా. ప్రతి ఒక్కటి నేను చేసినా. ఆయన వచ్చి గంటతో ఇటు ఇట్లా అనగానే అయిపోతుంది అనుకుంటున్నాడు పెద్ద ఏందో.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా.
ఉండవా ఇంకా? ఇంకెప్పుడు
ఏమ్మా ట్వంటీ ఫోర్ అంటే ఆయన ఒక వికెట్ తీస్తుంది.
రాఫని ఆకలేస్తుంది, వండుకుందాం. నేను వండేనా మరి? గైస్ నేను అన్ని రెడీ పెట్టినా, ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెట్టినా. ఈయన రానికి చూడండి ఎంతసేపు చేస్తున్నాడో.
చలో సో గాయస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది వీళ్ళ ఇంట్లో. నేను పోయి ఇప్పుడు ప్యాకెట్లో తెచ్చుకున్నా ఐదు రూపాయలు. అట్లే చేసి చెక్కుడు తెచ్చుకున్న టైం పడుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ టైం తెచ్చుకోవాలంటే చికెన్ కడిగినాం కదా, ఇందులో నూనె పోస్తారా ఫస్ట్? నూనె పోస్తారా ఫస్ట్?
ఫస్ట్ పెరుగు వేస్తారంట.
ఇన్నే ఉంది పెరుగు.
సారీ, పెరుగు ప్యాకెట్ మీద వచ్చేసిన, ఇక్కడనే ఉంది పెరుగు ప్యాకెట్. ఇది వీడియో ఉంది కాబట్టి నేను నోటితో చెప్తలే, మంచిగా డీసెంట్గా ఉండాలని చెప్పి.
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
లేకపోతే ఎప్పుడు నేను నోటితో చెప్పేటోని, ఏమన్నా తిట్టుతారు కదా పబ్లిక్, ఏందన్నా ఇంత కలిసి చేస్తాను. ఫస్ట్ పెరుగు పోసుకోవాలి గాయస్. నాకు చికెన్ రాబట్టి అన్న మీకోసం చేసుకుంటున్నా ఏదో.
తెలుసా
ఫస్ట్ అయితే మనం పోసేసినాక వీళ్ళ కోసం చేస్తున్న చికెన్.
ఎవరి కోసం?
నేర్చుకోవాలి మనం కూడా, అన్నీ నేర్చుకో పెట్టుకోవాలి. ఫస్ట్ చికెన్ అయితే ఇప్పుడు కొంచెం తగినంత తగినంత ఆయిల్. ఓకే, ఇప్పుడు పసుపు పసుపు తగినంత.
మా ఇంట్లో అల్లం అయిపోయింది గైస్.
అల్లం అయిపోయింది. ఇంత ఐదు రూపాయల ప్యాకెట్ రెండు పది రూపాయలు తెచ్చిన కుసుమ పైసలతోనే ఐదు రూపాయలు మస్తు అయిపోతుంది గాయస్. చాలా. నెక్స్ట్ ఇప్పుడు కారం మేడం
వెతుకు.
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
ఇదా
ప్యాడ్ గ్రిల్ అయినా ఏంటిది అది? పాలమూరు గ్రిల్స్.
పాలమూరు గిల్స్ డబ్బాల కారం పొడి పెట్టుకురెండు. కారం పొడి చేతితో వేసుకున్నాం.
ఇండియన్ థింగ్స్ గైస్ కొన్ని అట్లా.
కారం పొడి చేతితో
ఆగు, స్పూన్ ఇస్తా నేను.
తగినంత.
కింద కొంచెం ఫన్నీ కారం అది ఎయ్యి మొత్తం ఎయ్యి గైస్. చికెన్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుని ఏం పర్లేదు స్పైసీ కోసం. అండ్ ఆల్రెడీ మనం మిర్చి కూడా వేసుకుంటాం నెక్స్ట్.
నెక్స్ట్ ఇప్పుడు ఏమే అంతే ధనియాల పొడి, ధనియాల పొడి
నెక్స్ట్ ఏంటి చెప్పు. అంతేనా? అసలు ఉప్పు వేసినావా ఫన్నీ కూరలో? కిచెన్లోకి ఎప్పుడన్నా వస్తాయి కదా. వెరీ ఫన్నీ అబ్బా.
ప్రతి ఒక్క చికెన్ ముక్క కనుక్కొని కలుపుకోవాలి. ఇది కిలో చికెన్ కాదు, ఇది అర్ధ కిలో చికెన్, అంటే హాఫ్ కేజీ. కిలో చికెన్ ఎంత తెలుసా? Two forty, half kilo one twenty. అది మేము ఓన్లీ లెగ్ పార్టే తింటాం, ఆ చెస్ట్ పార్ట్ తినబోద్ది కాదు.
ఇది వ్యాపారం.
చెస్ట్ పార్ట్ మా కుక్కలకి వేస్తాం.
గైస్ మేము బోన్ ఫ్యాన్స్, అందుకే ఎక్కువ బోన్స్ తింటాం.
కుక్కలకి
ఏం కలుపుతున్నావురా? ఇప్పుడు ఈ చికెన్ ఏం చేస్తావు?
ఫ్రిడ్జ్లో పెడతాం. షర్ట్కి కూర అంటే నాకు ఇష్టమైన బట్టలకే అంతే
మరి బా బాయ్స్ కుకింగ్ చేస్తే ఇట్లనే అవుతుంది.
అర్ధ గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి గాయస్. అలసిపోయినాం కొన్ని నీళ్ళు
వామ్మో, దీనికే
స్టవ్ అంటే. సో గాయస్ చిన్న స్లిమ్ కొంచెం హీట్లో పెట్టుకొని
స్లిమ్మా?
సిమ్లో పెట్టుకొని జర హీట్ అయినాక నూనె పోద్దాం. అప్పడాన చెమట
గెలుస్తుందంటావా ఆర్సీబీ?
గెలవాలి గెలవాలి.
నా ఛానల్లో నువ్వు తప్ప నేను కనిపించలేదు ఫన్నీ.
నీ ఛానల్ నేనే కనిపించాలి, నేను కనిపిస్తే సబ్స్క్రైబర్స్కి హ్యాపీ. పెంక అయితే హీట్ అయిపోయింది గాయస్, నూనె పోసుకోవాలి.
దాన్ని కడాయి అంటారు ఫన్నీ, పెంక అన్నారు. చికెన్ బా కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఏ కొంచెం. నేను వంటలు బాగా చేస్తానా?
జబర్దస్త్.
నేను చేసే దాంట్లో నీ ఫేవరెట్ ఏంటిది?
చేపల పులుసు,
ఇంకా
చికెన్, మటన్ అంతే, ఇంకేం లేదు. పప్పు, పప్పు డైలీ మా ఇంట్లో, అంటే మా ఇంట్లో
ఫన్నీ పప్పు లేకపోతే చచ్చిపోతాడు. నువ్వు మీ ఇంటికి పిలిచి మీరు చికెన్ మటన్ తాగిపోయినా ఫీల్ కాడు, కానీ మీరు కనుక పప్పు కొంచెం మంచి చారు పాపడాలు వేసి పెడితే మీరు దేవుళ్ళు అయిపోతారు ఫన్నీకి.
మా ఇంట్లో డైలీ పప్పు ఉంటుంది గాయస్. బెండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై కూడా.
ఒక fry. Ready, one two three. ఎక్స్పర్టా? ఏ ఫన్నీ మొత్తం కుక్.
ఓ my God. First మనం పచ్చి ఆయిల్ వేడైనాక అబ్బా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
ఇట్లా చిట్ చిట్ అనాలి కదా.
ఈ మిర్చి పడక లెక్క పైకి వస్తుంది.
ఇప్పుడు నెక్స్ట్
ఇప్పుడు మనం నెక్స్ట్ ఉల్లిగడ్డలు వేసుకోవాలి.
ఫాస్ట్. అయ్యా స్టవ్ చిన్న పెట్టు ఫన్నీ, మొత్తం గిన్నె కాలుతుంది. ఫన్నీ మొత్తం చికెన్. అబ్బా ఎంత ఫీల్ అవుతున్నాడో. అబ్బా అబ్బా
ఇది బాగా ఫ్రై కావాలి గాయస్, ఉల్లిగడ్డలు మంచిగా దేగాలల్లా నూనెలా మూతుంటుంది. ఇది ఒక వన్ మినిట్ పెట్టుకుంటే కంప్లీట్ అవుతాయి.
వన్ మినిట్ చాలా.
వన్ మినిట్ చాలు.
మేమైతే స్టవ్ చిన్న పెట్టుకొని కాసేపు అట్లా ఉడికించుకుంటాం.
వన్ వన్ మినిట్ ఇట్లా వన్ మినిట్ ఉడక మళ్ళీ చేద్దాం చేసి ఇట్లా తీసినప్పుడు అలా ఒక్కొక్కసారి అనాలి గాయస్, ఇట్లా ఎప్పుడు తీస్తే అప్పుడు అనాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ లేటర్ ఓ మన ఉల్లిగడ్డలు ఆహా గాయస్, ఇప్పుడు మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని థర్టీ మినిట్స్ అయిపోయి అయింది కదా.
గైస్ మా కిచెన్ కొంచెం మెస్సీగా ఉంది, జరా ఏం ఏమనుకోకండి.
ఇట్లానే ఇల్లు మారుతున్నట్టు మళ్ళా.
ఎస్ గైస్, మేము ఇల్లు షిఫ్ట్ చేస్తున్నాము. మాకు ఇల్లు అంతా
అయ్యా గిన్నె కన్నట్టు అన్నా ఇది.
ఆగదు. ఇది ఇది వాటర్ వేసి దాంట్లో వేయచ్చు.
సరే సో గాయస్ ఇప్పుడైతే నేను కలుపుకుంటున్నా, చికెన్ మంచిగా కలపాలి ఇప్పుడు.
గాయస్
గైస్ మొత్తం మీద వేసుకుంటున్నాను గైస్. ఇగో ఇక్కడ, అగో అక్కడ ఇట్లుంటది బాయ్స్.
ఇది ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనియండి. కొంచెం మంట ఎక్కువ పెట్టుకుందాం.
A few minutes later.
So guys పది నిమిషాలు వెనక్కి వస్తుంది కదా. ఆ మసాలా వాసన అనేది నాకు మస్తు అనిపిస్తుంది. చికెన్ ఫస్ట్ టైం నేను చికెన్ వండుతున్నా. కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పొడి, ఇది తగినంత. చికెన్ మసాలా,
వావ్,
గరం మసాలా, ఇది అన్ని ప్యాకెట్ ప్యాకెట్ ఉన్నాయి.
ఇల్లు కాల్ చేస్తాను అని చెప్పి అవి డబ్బాలో పెట్టలు. చాలు, ఎంత వేస్తావు అయ్యా స్వామి?
మనం మంచిగా కలుపుకోవాలి గాయస్. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ ముక్కకి కారం మసాలా అన్నీ అంటుకోవాలి కాబట్టి మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మూత పెట్టుకుందాం. అట్లనే మన టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. సో ఈ హోల్ ఎందుకుందంటే కాదు, ఈ హోల్ ఎందుకుంటే ఆవిరి పోనికి. సో గాయస్ ఇప్పుడైతే మనం మూత పెట్టుకున్నాం కదా, ఇది ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ దాకా ఉడికినాక పుదీనా సారీ పుదీనా కొత్తిమీర వేసుకుంటే చికెన్ రెడీ గాయస్.
కోడి కూర చిల్లుగారి.
మన ఆర్సీబీ పని ఏందో చూద్దాం. అప్పటిదాకా పోయి గెలుస్తుందో ఓడిపోతుందో ఆ దేవునికి ఎరక. బాబా గాయస్ మొత్తం మసాలా అయితే చికెన్కి పట్టింది, అది అంటుకుని. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే పుదీనా వేసుకుంటాం గాయస్. పుదీనా అయిపోయింది. నెక్స్ట్ కొత్తిమీర గాయస్, టేస్ట్. మరి మీరు ఇంతగానం కొత్తిమీర వేసుకుంటారా పుదీనా వేసుకుంటే ఫ్లేవర్కి ఇదంతా. ఇక మనం కొంచెం మూత పెట్టేసుకుంటే chicken curry ready, chicken curry ready. గా అన్నం చెంచాను అది. అరే బాగుంది మీ ఇంట్లో అన్నం చెంచాలు. అన్నం చెంచా దానికి పెట్టరు, నువ్వేమో.
దొరకట్లేదు
ఓయమ్మో బాగుంది మీ ఇంట్లో అన్నం చెంచా గాయస్. అన్నం చెంచా నేర్చుకొని మీ ఇంట్లో కూడా అన్నం చెంచా ఇలాగా ఉంటుంది. అన్నం చెంచా ఆటగాడు.
గైస్, అది స్పూన్ దొరకట్లేదు రైస్ది, అది ఎక్కడ ఉందో ఏమో, అందుకనే ఆకలేస్తుంది. చికెన్ కదా.
రైట్ గాయస్ మళ్ళీ ఒక వికెట్ దొరికింది గాయస్ ఆర్సీబీకి. సో గాయస్ ఫస్ట్ ముద్ద అయితే నేను టేస్ట్ చేస్తున్నా. కలుపుకున్న వేడి వేడి అన్నంలో ముక్క చీల్చి అన్నంలో పెట్టుకొని బాగుంది.
అబ్బా కమ్మగా ఉందండి. నేను చేసి ఇంత మంచిగా ఉంటా, నా చేతిలో ఎంతో మంచిగా ఉందా.
నిజంగా బాగుందా?
ఒక్కసారి నువ్వు తిను. బా నా జిందగీలో ఫస్ట్ టైం వండిన చికెన్.
బాగుంది.
మళ్ళీ ఎట్లుంటుంది, మన మినిమం ఉంటుంది మళ్ళీ నేను అంతే.
బిట్టు సూపర్ రా.
అన్నయ్య Thank you అన్నయ్య.
నువ్వు సూపర్ రా.
Thank you అన్నయ్య.
ఇప్పుడు వరకు.
సో గాయస్ తినుకుంటే మ్యాచ్ చూసా. సో మ్యాచ్ అయితే మ్యాచ్ నడుస్తుంది, ఇంకా రెండోలే. ఎందుకంటే అపీల్ మరో వికెట్ పడ్డది. ఆర్సీబీ కప్పు మందే.
ఫన్నీ చికెన్ ఉన్న స్పెషల్ గా అక్కడ వికెట్ పడ్డది అంతేనా?
మూడు వికెట్లు అయిందా.
మ్మ్.
R C B I P L trophy win R C B. We won.
Guys అన్ని అన్నం కూడా వదిలేసి
దేవుళ్ళు దేవుణ్ణి చాలా కోరుకున్నా ఆర్సీబీ గెలవాలని, గెలిచింది.
ఏ ఏడుస్తున్నావా? ఆ? ఓయ్.
పద్దెనిమిది సంవత్సరాలు
ఎంత గొప్పగా ఆడావన్నది ముఖ్యం కాదు, ఎప్పుడు ఆపావన్నదే ముఖ్యం. గెలిచోడితే ఆ ఓటమే గుర్తుంటుంది, ఓడి గెలిస్తే ఆ గెలుపు చరిత్రలో నిలుస్తుంది. ఎందుకంటే history only remembers how you finished.
అయ్యా ఫన్నీ.
చాలా గ్రేట్ తను, అందుకే గోట్ అంటారు రా బాబు విరాట్ కోహ్లీ.
అయ్యో.
ఏపీ డెవిలర్స్ పటాకిల్ వెళ్తున్నారా బాబు. ఇప్పుడు టైం ఉంది, మొత్తం రచ్చ రచ్చే ఉంటది.